తెలంగాణ రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలని, స్థానిక సంస్థలు, మోడల్ స్కూళ్లలో పారిశుద్ధ్యం, పరిశుభ్రతకి ప్రభుత్వం నిధులు కేటాయించడం హర్షించదగ్గ విషయం అయినప్పటికీ, పారిశుద్ధ్య కార్మికులకి సంఖ్యను బట్టి ఒక విద్యార్థి నుండి 30 మంది విద్యార్థులకి 3000 రూపాయలు, అలాగే 31 నుండి 100 మంది విద్యార్థులకి 6000 రూపాయలు, ఇలా 750 మంది ఉన్న విద్యార్థులకి 20,000 రూపాయలు ఇస్తున్నట్టు ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ఇదిలా ఉండగా ఇది చాలా విడ్డూరంగా ఉంది. పారిశుద్ధ్య కార్మికులకి కనీస కూలీ రాష్ట్ర ప్రభుత్వాలు చెల్లించాల్సిన అవసరం ఉంది. రోజుకు 100 రూపాయలు చెల్లిస్తే 30 మంది ఉన్న పాఠశాలలో ఒక కార్మికురాలు రోజంతా పనిచేయడం సాధ్యమవుతుందా? 30 మంది ఉన్న పాఠశాలలో ఆ పాఠశాలలో ఉపాధ్యాయులు కానీ ఇతర సిబ్బంది కానీ ఒకరు ఉన్నా, ఇద్దరు ఉన్నా, ముగ్గురు ఉన్నా వారికి దాదాపుగా 50 నుండి 60 వేల జీతం ప్రభుత్వం ఇస్తుంది. కానీ కార్మికుల్ని 100 రూపాయలతో పారిశుద్ధ్య పనులు చేయించడం ఇది కార్మిక చట్టానికి వ్యతిరేకం కాదా? ఏ కార్మిక చట్టాలు అయితే అమలు చేయాలో ఆ ప్రభుత్వమే కార్మిక హక్కుల్ని కాలరాస్తే ఎలా? రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాల కట్టడాలు, పెద్ద పెద్ద భవంతులు ఆదర్శ పాఠశాల పేరు మీద, అమ్మబడి పేరుతో కట్టించడం మంచిది. కానీ వాటి ఆలనా పాలనా చూడడానికి సెక్యూరిటీ కానీ, పారిశుద్ధ్య కార్మికుల్ని కానీ, స్వీపర్లను కానీ, అటెండర్లను కానీ ఉద్యోగస్తులు నియమిస్తే చక్కటి ఫలితాలు ఉంటాయి. ఈ కేటాయింపులతో పారిశుద్ధ్యం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంటుంది. ప్రభుత్వాలు ఆలోచించి కార్మికుల్ని నియమించాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుచున్నాను.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలల్లో, స్థానిక సంస్థలలో, మోడల్ స్కూళ్ళలో మరి పారిశుద్ధ్యం, శుభ్రత విషయంలో మరి ఒక నిధిని కేటాయించడం జరిగిందని తెలపడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వం కానీ సుప్రీంకోర్టు ఆదేశాలు కానీ ఒక వర్కర్కి కనీస వేతనం ఇచ్చి మరి పని చేయించుకోవాలనే నియమ నిబంధన ఉన్నది. అట్లాగే చిన్న తరగతుల కార్మికులు ఉంటారో మరి వాళ్ళను మా ప్రభుత్వం రాగానే, కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే వారికి మంచి జీతభత్యాలు ఇచ్చి మేము వాళ్ళను మంచిగా చూసుకుంటామని చెప్పారు. మరి ఈ ప్రభుత్వం కూడా మరి మొండి వైఖరి, మళ్ళీ గదే పాత ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఆ ప్రభుత్వం ఇచ్చినట్టు రోజుకు 100, 200, 3000 జీతానికే కొనసాగమని తెలిపితే మరి ఆ ప్రభుత్వం లాగే ఈ ప్రభుత్వం కూడా విమర్శల పాలై ప్రభుత్వము పోవడానికి కూడా మరి అందువలనే మేము ప్రభుత్వాలకు విన్నవించేది ఒకటే, ఒక మనిషిని ఎక్కువ తీసుకోండి, ఒక పాఠశాలకు ఒకరా ఇద్దరా అలా కానీ వారికి కనీస వేతనం ఇచ్చి నియామకాలు చేపట్టాలి. ఖచ్చితంగా వాళ్ళకు పనికి భద్రత కల్పించి 15,000 20,000 జీతం ఇచ్చి, అలాగే మధ్యాహ్న భోజన కార్మికులైనా కానీ ఇప్పటికీ ఎప్పటి నుండో చూస్తున్నాం 1000 రూపాయల జీతం అంటే దాదాపు 30 రూపాయలు కూడా పడని రోజులు. కొన్ని సమ్మెలు ధర్నాలు అనంతరం మరియు ప్రభుత్వం 2,000 పెంచిపోయింది, 3,000 వాళ్ళకి అదే 100 రూపాయలు ఉన్నది. ఇప్పుడు రేపు జరిగే స్కావెంజర్లు కానీ, స్వీపర్లు కానీ, అటెండర్లను కానీ ప్రభుత్వమే నిర్ణయించి మరి ఒక పాఠశాలకు ఒక్కరు పడతారా ఇద్దరు పడతారా వాళ్ళను చూసి ఖచ్చితంగా కనీస వేతనము అమలు చేసి పాఠశాలలకు తీసుకోవాలి తప్ప ఈ 100 రూపాయల కార్మికులను తయారు చేయొద్దు. మరి ఈరోజు ఎక్కడ చూసినా కనీసం కూలి ఉపాధి హామీలో 210 నుండి దాదాపు 380 రూపాయలు ఉన్నది. ఉపాధి హామీలో లాగా మరి డబ్బులు చెల్లించి పనికి భద్రత కల్పించాలి. మరి పాఠశాలల్లో ఎక్కడ చూసినా మనము ఏ సిబ్బంది చూసినా 40,000 నుండి 50,000 జీతగాళ్ళు ఉన్నారు. మరి మధ్యాహ్నం పోయిన కార్మికులను మరి ఇప్పుడు రేపు తీసుకునే స్కావెంజర్లను అట్టి 100 రూపాయలకు రోజు 100 రూపాయలకు తీసుకోవడం అన్యాయం. ఇది ప్రభుత్వం గుర్తించాలి. ఒక్కరు పిల్లలు 10 మంది ఉన్నా 20 మంది ఉన్నా ఇద్దరు ముగ్గురు అక్కడ సిబ్బంది ఉంటే వాళ్లకు వేలల జీతం ఇచ్చి మరి కార్మికులను మాత్రము కార్మిక చట్టాలను కార్మికులను అనగదొక్కద్దని మేము ప్రభుత్వాలను, అలాగే 100 మంది నుండి 250 ఉన్నోళ్లకు 8,000, ఇట్లా 750 మంది ఉన్నోళ్లకు 15,000 రూపాయల చొప్పున ప్రభుత్వం కేటాయించినట్టు తెలిపింది. మరి కార్మిక చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటి ప్రకారం ఖచ్చితంగా ఏ పాఠశాలకైనా ఎక్కడైనా ఒక లేబర్ యాక్ట్ ప్రకారం ఖచ్చితమైన స్కేల్ ఇచ్చుకుంటూ మరి నియమించాల్సిన అవసరం ఉన్నది. మరి స్వతంత్ర భారతదేశంలో ఇప్పటి వరకు 75 సంవత్సరాలు గడుస్తుంది. మరి ఇప్పుడు రోజు 3,000 అంటే రోజుకు 100 రూపాయలు, 100 రూపాయల కూలీకి మరి చేయడం ఎంత అన్యాయం విన్నవించుకుంటున్నాం. రానున్న తరంలో మరి స్కావెంజర్లకు కానీ మధ్యాహ్నం పోయిన కార్మికులకు కానీ న్యాయం జరగకుంటే మరి ప్రభుత్వం విమర్శల పాలవుతుందని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం.